Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి హైదరాబాద్లో స్పెషల్ ఫెస్టివల్ వచ్చేసి బోనాల్ ఫెస్టివల్ అండి. బోనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. మేము కూడా రెడీ అయిపోయి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి మా గల్లీలో టెంపుల్ అండి. చూసారా ఎంత బాగా డెకరేట్ చేశారో. లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను ఈ వీడియో, ఈ అమ్మవారిది. ఈ చాలా బాగా డెకరేట్ చేస్తారండి. ఇక్కడ ఎక్కడైతే అమ్మవారి టెంపుల్స్ ఉంటాయో ప్రతి చోట డెకరేషన్ చాలా బాగా చేసి మంచిగా పూజలు అయితే చేస్తారనమాట. సో ఇప్పుడు మేము వచ్చేసి ఇంకా వేరే మెయిన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఇంటి నుంచి ఒక టెన్ మినిట్స్ ఎబోనే పడుతుంది. సో మా మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే వెళ్తున్నాము. సో అలా బయలుదేరాము. అక్కడ యాక్చువల్గా మార్నింగ్ నుంచి బోనాలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ నుంచి చాలామంది ఈవినింగ్ కూడా బోనాలు సమర్పిస్తారు. నైట్ ట్వెల్వ్ అయినా దేవుడి దగ్గర అయితే రద్దీ అలాగే ఉంటుందండి, ఫుల్ ఫ్లోటింగ్ అనమాట. సో ఇప్పుడు మీకు టైం ఎంత అయిందో తెలుసా అండి? నైన్ దాటిపోయింది. సో నైన్ నైన్ అంటే మీకు అక్కడ మేము వెళ్ళేసరికి నైన్ ట్వంటీ అయింది. అసలు చూసారా జనాలు ఎట్లా వస్తున్నారో. అసలు మొత్తం ఒక టూ త్రీ డేస్ నుంచే ఇక్కడ మొత్తం ఈ ఏరియా అంతా ఇట్లా డెకరేట్ చేసేసి చాలా బాగా లైటింగ్స్ కానివ్వండి, మొత్తము చాలా బాగా చే ఫ్లెక్సీలు అవన్నీ చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేస్తారనమాట. ఇక్కడ ఈ ఏరియాలో చాలా బాగా ఫేమస్ అండి. అసలు ఇక్కడ హైదరాబాద్లో ఎవ్రీ ఏరియాలో బోనాలు అనేది చాలా బాగా చేస్తారు. ఆషాఢ బోనాలు అనమాట ఇవి. సో ఆషాఢ బోనాల తర్వాత మళ్ళీ శ్రావణ మాసం బోనాలు కూడా చేస్తారు. సో మా ఏరియాలో అయితే ఆషాఢ మాసం బోనాలు చేస్తున్నారు. ఫస్ట్ మనకి వచ్చేసి గోల్కొండలో స్టార్ట్ అవుతాయండి బోనాలు సమర్పించడం. గోల్కొండ తర్వాత సికింద్రాబాద్, సికింద్రాబాద్ తర్వాత ఇంకా ఎవ్రీ ఏరియాలో థర్డ్ టైం థర్డ్ సండే చేసుకుంటారనమాట. సో క్యూలో నుంచున్నాము, నైన్ థర్టీ దాటిపోయింది. అయినా కూడా జనాలు ఫుల్ ఉన్నారండి. ఫార్టీ మినిట్స్ ఎబోనే పట్టింది అమ్మవారి దర్శనానికి. సో అలా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట క్యూలో. చాలా బాగా వస్తారండి జనాలు అసలు. ఇంకా అదీ కాక వర్షం వచ్చింది బాగా. ఎవ్రీ ఇయర్ వర్షం వస్తుందండి కంపల్సరీ. బోనాలు సమర్పిస్తున్నారు అంటే వర్షం అనేది కంపల్సరీ అనమాట. సో ఇంకా వర్షం వచ్చేసింది, బురద బురద ఉంది. సో ఇంకా అంత గందరగోళంగా బయట అంత జనాలు, ఇంకా అందుకోసమే సింపుల్గా రెడీ అయిపోయి బయలుదేరి అయితే వచ్చేసాము. లైన్లో నుంచున్నాము. అమ్మవారి దర్శనం అవ్వాలంటే వెయిట్ చేయాలండి, తప్పదనమాట. సో ఎవ్రీ ఇయర్ అయితే వస్తామన్నమాట మేము ఈ టెంపుల్కి. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ ఇది. సో నేను మా పాప వచ్చాము. మా హస్బెండ్ వేరే ఊరు వెళ్ళారు పని మీద, సో తను లేరనమాట. సో ఇంకా అలా చూసారా లోపల జనాలు ఎలా ఉన్నారో, చాలా బాగా అందంగా తయారైందండి అమ్మవారు అయితే. అసలు ఎంత బాగా డెకరేషన్స్, కళ్ళకు అసలు కనువింపుగా ఉన్నాయి అసలు ఆ డెకరేషన్స్ కానివ్వండి, ఆ ఫ్లవర్ సెట్టింగ్ కానివ్వండి, చాలా బాగుంటుందండి. అసలు కళ్ళకి ఇట్లా చూడాలనే అనిపిస్తుంది అనమాట. సో అంత బాగా జనాలు వస్తారు. ప్లస్ అమ్మవారికి అసలు ఆహ్, బాగా అసలు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నమాట. అసలు బోనాలు అప్పుడైతే ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ వాళ్ళకి ఎవరికైతే ఈ ఆచారం ఉంటుందో ప్రతి ఒక్కరు ఆ బోనం అయితే సమర్పించుకుంటారనమాట. సో మాకు ఈ ఆచారం లేదు కాబట్టి కొబ్బరికాయ అయితే కొట్టేసి దండం పెట్టుకొని వచ్చేసాము. సో ఇప్పుడు లోపల ఇన్సైడ్ వెళ్తున్నాము. అక్కడ మీడియా వాళ్ళు కూడా అందరినీ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారనమాట. ఆవిడకి హిందీ తప్ప తెలుగు రాదంట. నన్ను కూడా హిందీలో అడుగుతుందనమాట, మీరు ఈ అమ్మవారి గురించి కొన్ని మాటలు చెప్పండి అని. ఏం చెప్తాం చెప్పండి, ఈ అమ్మవారు చాలా ఫేమస్ ఇక్కడ. ఎవ్రీ ఇయర్ మంచిగా గ్రాండ్గా ఫెస్టివల్ చేస్తారు. హ- తెలంగాణ బోనాలు అంటేనే ఫేమస్ యాక్చువల్గా. సో అదే మాట్లాడాను, ఇంకా అంతే. సో ఈ పిల్లలు వచ్చేసి నా వెనకాలే వస్తున్నారండి. ఎందుకక్క వీడియో తీస్తున్నావు, యూట్యూబ్లో పెడతావా, మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మా ఛానల్ పేరు ఆ, ఇది, నువ్వు కూడా మా ఛానల్ పేరు చెప్పు అని చెప్పి నా వెనకాల వస్తున్నారు. అసలు కామెడీ చేస్తున్నారండి నా వెనకాల వచ్చి ఆ పిల్లలు చాలా సరదాగా ఉన్నారనమాట. సో చూసారా, డెకరేషన్ ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారండి. అసలు ఇలా ఎంటర్ అవ్వగానే అమ్మవారి కళ్ళల్లో ఎంత వెలుగు ఉంటుందో అసలు చాలా బాగుంటుంది. సో ఇక్కడ లోపల ఇన్సైడ్ బోనం అయితే సమర్పిస్తున్నారనమాట అందరూ. సో అక్కడ మొత్తము అమ్మవారికి బోనం ఏదైతే వండుకొని తీసుకొస్తారో అది మొత్తం అక్కడ సమర్పించి దండం పెట్టుకొని సాకపోస్తారనమాట. సో నాకు కూడా ఫస్ట్లో తెలియదు కానీ ఇంకా ఇక్కడ అలవాటైపోయింది. ఇంకా బోనాలు అంటే ఒక ఐడియా అయితే వచ్చేసింది అనమాట నాకు కూడా. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి మాకు బోనాలు లేవు కాబట్టి ఫస్ట్లో ఏంటి అని అనుకుండేదాన్ని. కాకపోతే తర్వాత తెలిసింది ఎలా ఏంటి అని. సో నాకు చాలా చాలా నచ్చిందండి, చాలా ఇష్టం కూడా. మనం అన్నీ ఫాలో అవ్వాలి, మనకున్నా లేకపోయినా అమ్మవ దేవుడివి అంటే ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సిందే. చూసారా ఆ పిల్లలు వాళ్ళ ఛానల్ పేరు చెప్పాలంట, వాడు ఏదో చెప్తున్నాడు నాకు. ఆ? అసలు భలే హుషారున్నారండి ఈ పిల్లలు. అసలు నీకు తెలుగు వచ్చా అని అడుగుతున్నారు నన్ను. ఎందుకురా మీ కంటికి ఎట్లా కనిపిస్తున్నానంటే నేను హిందీ అమ్మాయిలాగా కనపడుతున్నానంట, హిందీ మాట్లాడుతున్నారు మీరు అంటున్నాడు. సో అట్లా భలే కామెడీ చేస్తూ వస్తున్నారండి నా వెనకాల. సో అలా అమ్మవారి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. మనం అట్లా కష్టమైన లైన్లో నుంచొని అట్లా దర్శనం అయిపోగానే అదొక హ్యాపీనెస్ అనమాట, అమ్మవారిని క- మనం దర్శించుకోవడం. ఇది వచ్చేసి ఇన్సైడ్లో బయట మనకి ఆ అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం పాసిబుల్ అవ్వదు కాబట్టి అక్కడ పెట్టారనమాట అమ్మవారి విగ్రహము. ఇది లోపల మొత్తం వ్యూ అనమాట. సో జనాలు చూసారండి, అప్పుడు వచ్చేసి టైం టెన్ దాటిపోయింది. అయినా చూసారండి జనాలు ఎంతమంది ఉన్నారో. అంతేనండి, అసలు బోనాలు అంటే అలాగే ఉంటుంది కలర్ఫుల్గా. సో ఇక్కడ బోనాలు, అటు సైడు బోనాలు మొత్తం చాలా వరకు ఇక్కడ లోపల అవే అన్నీ జరుగుతున్నాయన్నమాట. సో అటు సైడ్ ఇందనక ఇక్కడ ఇటు పక్క అంటే ప్లేస్ సరిపోదని చెప్పి టూ ప్లేసెస్లో వాళ్ళు ఇట్లా బోనాలు సమర్పిస్తున్నారనమాట. సో అలా బోనాలు అయితే అందరూ సమర్పిస్తున్నారు. మేమైతే కొబ్బరికాయ కొట్టేయడానికి ఇంకా ఇటు బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసాము. మా జానుతోనే సేమ్ లాస్ట్ టైం లాగే మా జానునే కొబ్బరికాయ కొట్టేసింది అనమాట. తనకి ఇష్టము అలా కొట్టి మంచిగా పూజ చేయడం అంటే. సో సరే కదా అని చెప్పి తనకే ఇచ్చేసాను. తనే ఇంకా పసుపు కుంకుమ చల్లి బత్తీలు అయితే ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టేసింది అనమాట. సో ఇది వచ్చేసి బయట మనకి ధ్వజస్తంభం అంటారు కదా, ఆ ధ్వజస్తంభం దగ్గర అందరు పూజలు చేస్తున్నారనమాట. ఇంకా లోపల ఎలాగో పాసిబుల్ అవ్వదు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడే పూజలు అయితే చేసుకుంటున్నారు. సో అలా అందరూ ఇంకా ఇక్కడ బోనం మీద సమర్పించిన తర్వాత ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొట్టేస్తున్నారనమాట. సో ఆవిడ కొబ్బరికాయ కొట్టినందుకు కూడా డబ్బులు అడుగుతున్నారండి. ఆవిడ పక్కన చూస్తున్నారు ఆవిడ. సో అలాగే ఉంటుంది. ఇంకా అలా మా పాప అయితే పూజ అయితే చేసేసింది. ఇంకా మేము బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి పోతురాజులు కానివ్వండి, ఇంకా డీజేలని డ్యాన్స్లని భయంకర హంగామా ఉంటుందండి బయటకు వస్తే. ఇంకా ఇది ఎంట్రన్స్లో డెకరేషన్ చూసారా ఎంత అందంగా ఉందో అమ్మవారిది ఆ బయట. తినా అండి పద్మ తిను మాకు ఇంటి దగ్గర ఫ్యామిలీ ఫ్రెండ్. వాడైతే ఇట్లా వీడియో తీస్తే చాలు ఇలా పెడుతున్నాడు, డ్యాన్స్లు వేస్తున్నాడు, భలే హుషారున్నాడు మా వాడు. మా పాప ఏమో ఏంటో సైలెంట్గా ఉంది, దానికి ఆ డ్రెస్ కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉందంట. వర్షం పడింది కదా కొంచెం చిరాకు అనిపిస్తుంది తనకి. సో డెకరేషన్ చూసారా అండి ఎంత బాగుందో, ఇది అమ్మవారికి బయట అంత అనమాట. సో అలా ఇంకా ప్రతి గల్లీలో ఇంకా పోతురాజులు అది అమ్మవారికి బండిలాగా కట్టి అమ్మవారికి పూజ చేసుకుని ఆ పోతురాజులతోటి అది కా మూవ్ అవుతూ వచ్చి డ్యాన్స్లు వేసుకుంటూ అమ్మవారికి బోనం తీసుకొని వస్తూ ఉంటారనమాట. సో అట్లా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు జనాలు అయితే. అసలు ఒక తిరునాళ్ళలాగే ఉంటుందండి, అసలు చాలా బాగా చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే చూడాలి, ఇంకా చాలా బాగుంటుంది జాతర అనమాట నెక్స్ట్ డే. ఈరోజు వచ్చేసి బోనాలు సమర్పించి డ్యాన్స్లు పోతురాజులతోటి చేస్తారు, పలహార బండి అని చెప్పి. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా జాతర ఉంటుందండి. అసలు ఇంకా భయంకరంగా అందరూ పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేస్తారు. నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను సేమ్ టూ వీడియోస్. సో అలా అందరూ చూసారా ఎట్లా డ్యాన్స్ వేస్తున్నారో స్టూడెంట్స్ అందరూ. వీళ్ళు డ్యాన్స్ వేస్తే పర్లేదండి, కొంచెం వాళ్ళు డ్రింక్ చేస్తారు కదా, దానివల్ల కొట్టుకోవడం కూడా అయిందనమాట ఇందులో. సో ఇంకా మాకు భయమేసి ఇంకెందుకులే అని చెప్పి ఇంకా మేము వెళ్ళిపోతున్నాము. కాకపోతే లాస్ట్ ఇయర్ పోతురాజులు బాగా కనిపించారండి, ఈసారి ఎందుకో తక్కువ మంది ఉన్నారు. ఎవ్రీ గల్లీలో మేము వెళ్తున్నాం కదా, పోతురాజులు అనేది చాలా తక్కువ ఉన్నారు. సో ఇంకా సరే ఒక్కరన్నా చూద్దామని చెప్పి బయలుదేరుతున్నాము. చూసారా ఎట్లా గొడవ పడుతున్నారో, చిన్న ఏజ్ అండి వాళ్ళది, అంతా స్టూడెంట్స్. సో ఇలా ఉంటుంది, ఏదో వాళ్ళు ఎందుకు వస్తాయో వాళ్ళకి ఇంకా ఇష్యూస్ అనమాట. సో వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఇంకా అమ్మవారి బండి ఇట్లా పలహార బండి ఇట్లా తీసే ముందు మంచిగా అమ్మవారి పూజ చేసి ఇట్లా నిదానంగా తీసుకొస్తూ ఉంటారనమాట అమ్మవారిని డెకరేట్ చేసి. యాక్చువల్గా మొత్తం ఒక జాతరలాగా ఒక అన్ని వేషాలు వేసుకొని ప్రతి ఒక్కరూ అమ్మవారికి సంబంధించి అన్ని రూపాలలో వాళ్ళు వేషాలు వేసి మొత్తం వన్ బై వన్ వెనకాల డ్యాన్స్లు వేసుకుంటూ వస్తారు. వీళ్ళు కూడా మా కింద తెలిసిన వాళ్ళే, ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో అందరూ మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళేనండి. అందరం కలిసి వచ్చామన్నమాట. నవనీత తను వాళ్ళ పిల్లలు. సో అలా అందరం ఫ్యామిలీస్ కలిసి వచ్చాము. సో ఇలా అమ్మవారిని రెడీ చేసి వెనుక నుండి అమ్మవారికి సంబంధించిన అవతారాలు మొత్తం ధరించి డ్యాన్స్లు వేసుకుంటూ వస్తారనమాట. సో అలా వీళ్ళని ఏలూరు నుంచి పిలిపించారంట. మొత్తం ఏలూరు వాళ్ళేనండి. చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. యాక్చువల్గా ఏలూరులో మా బావ వాళ్ళు కూడా ఉంటారనమాట. సో అది చూడగానే నాకు హ్యాపీ అనిపించింది. మొత్తం వాళ్ళది బ్యాక్ సైడ్ వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ ఏలూరు అని చెప్పి రాశారనమాట. వాళ్ళు అంటే ఇలా మనకి ఫెస్టివల్స్ అప్పుడు మేబీ వాళ్ళని అక్కడి నుంచి పిలిపిస్తారనుకుంటా. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు బాగా వాళ్ళు డ్యాన్సులు కానివ్వండి, వాళ్ళ వేషధారణ మంచిగా అమ్మవారి అలంకరణలో బాగా చేశారు. అసలు అదిగో వీళ్ళేనండి మొత్తము. చాలా బాగా ఫొటోస్ దిగాలన్నా మంచిగా వచ్చి ఫొటోస్ దిగడము, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చాలామంది ఇట్లా వేషాలు వేసుకొని వచ్చారనమాట. సో అలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి అసలు బోనాలకు కానివ్వండి. ఇక్కడ మనకు చెప్పాం కదా, హైదరాబాద్లో మెయిన్ ఫెస్టివల్స్ వచ్చేసి బోనాలు ఒకటి, బతుకమ్మ ఒకటి మెయిన్ అండి. అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారంటే అంత బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఒక్కొక్క స్టేట్కి కొన్ని సాంప్రదాయాలు అనమాట. సో ఇక్కడ వచ్చేసి బోనాలు, బతుకమ్మ అనేది మెయిన్ ఫెస్టివల్స్. సో చూసారా ఎలా డే అందరూ రెడీ అయ్యి అమ్మవారి బ్యాక్ సైడ్ ఇలా డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్తున్నారు. సో అలా అవన్నీ చూసేసాము. ఇంకా ఫ్రంట్కి అయితే బయలుదేరుతున్నాము. ఫుల్ జనాలండి అసలు ఫ్లోటింగ్లో అసలు పిల్లలతో ఎలా వెళ్ళాలో కూడా అర్థం అవ్వట్లేదు. సో అలా ముందుకైతే బయలుదేరి వస్తున్నాము. తిని చూసారండి ఎట్లున్నాడో, భయం వేస్తుంది అసలు చూస్తుంటే. కానీ మంచిగా ఫొటోస్కి ఎంత బాగా ఫోజిస్తున్నాడో వెళ్ళి మనం ఫొటోస్ దిగుతుంటే. సో అలా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఇక్కడైతే బయలుదేరి ముందుకైతే వచ్చేసామన్నమాట. సో అమ్మవారికి సంబంధించి అసలు ప్రతి వేషధారణ కానివ్వండి, అసలు ఇది అయితే అసలు నాకు భలే బాగా నచ్చింది. చూసారా ఎట్లా ఫోజిస్తున్నాడో ఫోటో దిగుతుంటే, చాలా బాగా అనిపించిందండి నాకైతే. సో ఇంకా ఎక్కడున్నాడా పోతురాజు అని చెప్పి వెతుకుతూ ఉన్నామన్నమాట. సో దొరకట్లేదండి అసలు, ఎప్పుడు కనిపించేవాడు, ఈసారి ఎందుకు కనపడలేదా అని చెప్పి ఫ్రంట్కి అయితే వచ్చేస్తున్నాము. సో ఇంకేం చేద్దాము, ఇంకా లేడు కదా అని చెప్పి ఇంటికి బయలుదేరుతుండగా ముందు మేము వెళ్తూ ఉంటే అక్కడ ఇంకొక పలహార బండి అమ్మవారిది జాతర జరుగుతూ వస్తుందన్నమాట. సో అక్కడ అమ్మవారి దగ్గర పోతురాజులను అయితే చూసేసాను ఇద్దరిని. అగో చూసారా వెళ్తున్నాడు. సో ఇక్కడ ఇంకా పోతురాజుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి దండం పెట్టుకొని వాళ్ళతో ఇలా కొడితే మంచిదన్నమాట మనకి. సో అలా వాళ్ళతోటి అలా కొట్టిపించుకొని ఎట్టకేలకైతే వాళ్ళతోటి ఫొటోస్ అయితే దిగేసి ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. అప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి మిడ్ నైట్. అసలు చాలా టైం అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఇలా సక్సెస్ఫుల్గా మా బోనాలదైతే వీడియో కంప్లీట్ అయిపోయింది. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. సో అసలు భలే కంటికి ఇట్లా ఉందండి. మా అసలు ఈ ఇవి చూసారా అండి, అసలు ఎంత ముద్దుగా రెడీ చేశారో వీటిని. మేము గల్లీలో వస్తుంటే ఒక డాగ్ చూసారా అండి, ఎంత బాగా కార్ మీద పడుకొని ఉందో, దానికి ఎక్కడ ప్లేస్ దొరికినట్లు. మళ్ళీ మా గల్లీలోకి వస్తే మా ఇంటి ముందు మా మా తెలిసిన వాళ్ళ బండి మీద అది చూడండి, దాని స్టైల్ ఎలా ఉందో, ఎలా బాగా ఫోజ్ ఇస్తుందో. సో ఇది నా వీడియో అండి. Please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. Bye అండి. Bye friends. Bye.